హలో అండి, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ నేను ఆవిరికుడుం చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఆవిరికుడుం ఎలా తయారు చేయాలో చూపిస్తానని చెప్పి. సో అందుకని చెప్పి ఇంకా ఆవిరికుడుం తయారు చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకున్నాను. దీంట్లో ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. ఇది మనం ఇడ్లీకి రుబ్బుకునే పిండి, ఈ పిండితోనే మనం ఆవిరికుడుం అనేది తయారు చేసుకుంటాము. ఇక్కడ ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాం కదండి ఈ గిన్నెలో. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని వేసేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకు పొంగుతుంది అనమాట. ఫుల్గా కాకుండా హాఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఇడ్లీల కంటే మనకు ఆవిరి కుడుం చాలా బలం అండి. అలాగే పని కూడా తక్కువగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలా సగం వరకు హాఫ్ వరకు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద జీలకర్రని చల్లుకుంటున్నాను. జీలకర్ర ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. జీలకర్ర ఏంటంటే అరుగుదలకి చాలా మంచిదనమాట. సో ఈ ఆవిరి కుడుము అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి టిఫిన్ పెట్టొచ్చు, లేదంటే నైట్ మీరు వాళ్ళు అంటే రైస్ తినడానికి ఇబ్బంది పడే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా ఆవిరి కుడుము వేసి పెట్టొచ్చు అనమాట. చాలా చాలా బలం. అండ్ తర్వాత ఒక వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి దాంట్లో స్టాండ్ అని పెట్టి మనం తీసుకున్నటువంటి బ్యాటర్ గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నెని కూడా పెట్టి దాని మీద మూత పెట్టేయాలి. సో మొత్తం అంతా కూడా కవర్ అయ్యేటట్టు టోటల్గా మనం మూతతో కవర్ చేసేయాలన్నమాట. సో ఇది మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. దాన్ని పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. కొంచెం గట్టిగా అయిన తర్వాత మనం ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో అది పక్కన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను అనమాట హనీ కోసం. సో ఇవాళ లంచ్ కోసం అని చెప్పి నేను ఆలు ఫ్రై చేసేస్తున్నానండి. అలాగే ఇక్కడ పల్లీలు కూడా వేపేస్తున్నాను, అంటే ఆవిరికుడానికి చట్నీ అనమాట. పప్పుల చట్నీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి. ఇక్కడ పల్లీలు వేపేస్తున్నాను. వేపేసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి బాగా వేయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పుట్నాల పప్పు వేస్తాను అనమాట. సో ఇది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేస్తాను. మిక్సీకి పట్టే ముందు నేను కొంచెం ఇందులో సాల్ట్, అదేవిధంగా పచ్చి వెల్లుల్లి ఉంటాయి కదా, సో అది వేసి మిక్సీ పడతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా దీనికి తాలింపు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇలా సింపుల్గా ఈజీగా చేసేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పక్కన వచ్చేసి నేను కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ పని అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒక గంట పడుతుందన్నమాట మనకి ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ అవ్వటానికి. ఎందుకంటే పిల్లలకి బాక్సులు పెట్టివ్వాలి, అండ్ అదేవిధంగా మనం ఇంటిని క్లీన్ చేసుకోవాలి, లంచ్ బాక్స్ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఎట్ ఏ టైం చేయాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఎక్కువగా పని అనేది ఉంటూ ఉంటుంది.
సో నేనైతే ఫోర్ థర్టీ ఫైవ్కి లెగుస్తానండి. ఈ ఫోర్ థర్టీకి లేచినప్పుడు పని అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఫైవ్కి లేచాను అంటే కొంచెం స్లోనే అవుతుందన్నమాట, ఎక్కువ హడావిడి అయిపోతూ ఉంటుంది ఎంత ఫైవ్కి లేచినా కూడాను. సో ఇక నాకు ఆ రోజుకి తగినట్లు అంటే పనిని బట్టి నేను ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ ఎక్కువ పని ఉంది అనుకుంటే దానికి తగ్గట్టు నేను ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం ఆలూ ఫ్రై చేసుకున్నప్పుడు మనకి ముద్ద ముద్దగా కాకుండా మనం ఇలా పొడి పొడిలాడుతూ ఆలు అనేది చక్కగా రావాలి అంటే కనుక మనం ముందుగానే కట్ చేసి ఆలుని వాష్ చేసి జల్లెడి ఉంటుంది కదండి, సో అందులో వాష్ చేసేసి వాటర్ అంతా కూడా వెళ్ళిపోనివ్వాలన్నమాట, డ్రై అయిపోనివ్వాలి. ఆలులో వాటర్ ఉంటే ఏంటంటే మనకి ముద్ద ముద్దగా అవుతుంది. వాటర్ లేకుండా చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ అదేవిధంగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ ఆవిరి కూడా చూసారా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మనకి అయ్యిందా లేదా తెలియాలి అంటే కనుక ఒక స్పూన్ని దాంట్లోకి పెడితే చక్కగా మనకి పిండి ఏమీ అంటుకోకుండా ఉంటే అది అయిపోయినట్టేనమాట. సో అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఆవిరి కుడుము అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా నేను ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని సో హనీకి ఉదయ్కి పెడుతూ ఉంటాను. సో చాలా చాలా బాగుంటుందండి, చాలా స్పాంజ్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పైన మనకి జీలకర్ర వేయటం వల్ల కూడా డైజెషన్కి చాలా మంచిదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఈ విధంగా వచ్చిందనమాట. చూసారా ఎంత స్పాంజ్గా ఉందో. సో దీంట్లో ఇప్పుడు నేను పప్పుల చట్నీ వేస్తున్నాను అనమాట. ఇది ఉదయకి ఇచ్చేస్తాను. సో చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ వర్క్ ఏమి ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఆలూ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయి వచ్చింది. అండ్ ఇక్కడ బాగా వేగిపోయినాయి అనమాట. అండ్ తర్వాత ఫైనల్గా నేను స్టవ్ ఆఫ్ చేసేసి కారము అలాగే పసుపు వేసాను. ఇందులో ఇంకేమీ యాడ్ చేయనండి, జస్ట్ ఈ విధంగానే ఫ్రై చేస్తాను. హనీ ఇలాగే తింటుంది. మళ్ళీ అందులో ఏదైనా పచ్చిశనగపప్పు ఇవా ఇలా ఇట్లాంటివి ఏమన్నా తగిలితే తను తినదనమాట. సో అందుకని చెప్పి ఇలా డ్రైగానే చేస్తూ ఉంటానన్నమాట. సో చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. దీంట్లో మీరు కావాలంటే పప్పు పొడి ఉంటుంది కదండి, పప్పుల పొడి అంటే పుట్నాల పప్పు ఇవన్నీ కూడా కలిపి తయారు చేసుకునే పొడి ఉంటుంది కదా, ఆ పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ పప్పుల పొడి ఎలా తయారు చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఫ్రైలో అయితే చాలా బాగుంటుంది, బట్ నేను ఇప్పుడైతే యాడ్ చేయలేదు, ఇలా డ్రైగానే చేస్తానమాట. అండ్ ఈ విధంగా లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసాను. రైస్, అదేవిధంగా ఆలూ ఫ్రై, ఎగ్ పెట్టాను అనమాట. ఇక లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్గా చేసేసుకుంటాను. అండ్ తర్వాత నేను పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇక్కడ అందరికీ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలండి. అదేంటంటే మనకి గురుపుష్య యోగం అని చెప్పి ఒక ముఖ్యమైన రోజు అనమాట. అది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై ఐదవ తారీఖున వచ్చింది. అంటే మనకి రేపు గురుపుష్య యోగం అనేది వచ్చిందండి, గురువారం రోజు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. లేదంటే ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ చెప్పండి.
మీకు అంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, వాళ్ళకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను. సో ఇది ఎంత ముఖ్యమైన రోజు అంటే మనం ఈ రోజున తలపెట్టే ఏ కార్యక్రమం అయినా కూడా చాలా విజయవంతంగా పూర్తవుతుందండి. అది ఎలాంటి కార్యక్రమం అయినా కూడా, ఎంత పెద్ద పెద్ద పనులైనా కూడా ఈ రోజున తలపెడితే చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఈరోజు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే ఆడవారు చక్కగా పూజ అనేది చేసుకుని, లక్ష్మీవారం కాబట్టి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. పూజ చేసుకున్న తర్వాత గుండు సూదంతా బంగారమైన మనం ఇంటికి తెచ్చుకుంటే, సో ఆ రోజు మొదలుపెట్టి ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో ఒక రూపంలో బంగారం అనేది కొంటూనే ఉంటామండి. ఇది చాలా అంటే చాలా మంచి రోజు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు బంగారం కొనలేము అనుకుంటే కనుక కనీసం వెండి అయినా కూడా తీసుకోండి, ఎందుకంటే ఈ రోజు అంత ముఖ్యమైన రోజు అనమాట. రేపు ఎనిమిది గంటల నుండి మొదలుపెట్టి సాయంత్రం ఏ సమయంలోనైనా రేపు అంతా కూడా ఉందండి. కాబట్టి పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మీరు సాయంత్రం వేళలో కూడా ఈ పూజ అనేది లక్ష్మీ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే మీరు ఈ ఎనిమిది గంటల నుండి రేపు సాయంత్రం అంటే నైట్ తొమ్మిది గంటలకైనా పర్వాలేదు, రేపు బంగారం తీసుకోండి, ఎంతో కొంత తీసుకోండి, చాలా మంచిదనమాట. అంటే మనకి ఎల్లుండ అంటే శుక్రవారం తొమ్మిదిన్నర వరకు కూడా మనకి ఈ మంచి రోజు అనేది ఉందన్నమాట. కాబట్టి రేపంతా కూడా చక్కగా పూజ అనేది చేసుకుని మీరు బంగారం అనేది కొనుగోలు చేసుకోవచ్చు. బంగారం అస్సలు కొనలేకపోతున్నాము, అలాగే మా పిల్లలకి బంగారం అవరడం అవరడం లేదు అనుకున్నవారు, లేదంటే బంగారం ఎక్కువగా తీసుకోవాలి అనుకున్నవారు ఇవి ఈ రోజున చూడండి, మొదలు పెట్టండి. కనీసం మీరు బంగారం కోసం సేవ్ చేయటానికైనా కూడా మీరు ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఖచ్చితంగా మీరు ఎక్కువ బంగారం తీసుకుంటారు. అండ్ అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అడుగుతున్నారండి, అక్క రోజు మీరు పూజ ఎలా చేసుకుంటారు, నిత్య దీపారాధన ఎలా చేస్తారు, అలాగే పూజల గురించి మరికొన్ని టిప్స్ చెప్పండి అక్క అని అడుగుతున్నారండి. అందుకే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. మన ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉండాలంటే ఇంట్లో దీపారాధన చేసుకోవటం అనేది చాలా ముఖ్యమండి. దీపం సకల దేవతలకు సాక్షిభూతం. దీపం వెలిగించే కుంది కింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, ప్రమిదలు శివయ్య, అలాగే దీపపు వెలుగులో సరస్వతీదేవి, దీపపు జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే మనకి పూజా ఫలితం దక్కుతుంది అనేది నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేస్తానండి. నిత్య దీపారాధన అనేది మనకి పలానా టైంలో పలానా టైంకే చెయ్యాలి అని రూలేమీ లేదు. నిత్యం చేసుకునే దీపారాధన కాబట్టి మనం ఉదయాన్నే లేదు లేదు అంటే మనకి సాయంత్రం వేళలో కూడా ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు. తెల్లవారుజామునే మీకు వీలైతే ఈ నిత్య దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నించండి. వీలు కుదరని పక్షంలో చాలామంది పిల్లలున్న తల్లులు ఉంటారు, అలాగే ఉద్యోగం చేసే స్త్రీలు ఉంటారు. వీళ్ళందరూ కూడా నిత్య దీపారాధన ఉదయాన్నే చేసుకోవాలంటే అవ్వదు కాబట్టి మనకి వీలైనంత వరకు ఉదయాన్నే చేసుకోవటానికి ట్రై చేయండి. లేదు అంటే సాయం సంధ్యా వేళలో కూడా మీరు నిత్య దీపారాధన అనేది చేసుకోవచ్చు. రెండు పూటలా కూడా దీప దీపారాధన అనేది చేసుకోవచ్చండి. అయితే మనకి సాయం సంధ్యా వేళలో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనటువంటి దీపారాధన. మనం ఏదైతే కోరిక, ఏదైతే సంకల్పం చెప్పుకొని దీపారాధన చేస్తామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. తదాస్తు దేవతలు కూడా మనకి ఆ టైంలోనే తిరుగుతారని మన పెద్దల విశ్వాసం అన్నమాట. మనం దీపం వెలిగించే కుంది కింద ఆధారం లేకుండా మాత్రం దీపం అనేది వెలిగించకూడదండి. కాబట్టి దీపపు వెలిగించే కుంది కింద ఆధారం ఉండాలన్నమాట. అంటే ఒక ప్లేట్ కానీ, లేదంటే ఒక ఆకు కానీ, లేదంటే ఒక వస్త్రాన్ని పరుచుకునైనా కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు. తర్వాత రావి ఆకుని దీపపు కుంది కింద భాగంలో ఉంచి దీపారాధన చేసుకుంటే అనుకున్న కోరికలు అనుకున్నట్లు నెరవేరుతాయండి. చాలా మంచిదనమాట. దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపారాధన వెలిగించకూడదండి. మనకి అగరబత్తి సహాయంతో దీపారాధన చేసుకోవచ్చు. లేదు అంటే ఏకహారతితో దీపారాధన చేసుకోవచ్చు. ఏకహారతి అంటే మనం కర్పూరం వెలిగించి ఏకహారతి ఇచ్చి అప్పుడు ఏకహారతితో దీపారాధన అనేది చేసుకోవచ్చు. అలాగే దీపారాధన చేసుకున్న తరువాత దీపపు కుందికి పసుపు కుంకుమ ఉంచి అక్షింతలు వేసి దీపాన్ని చూపించి దేవుడికి నమస్కరించుకోవాలి. అయితే మనం ప్రతినిత్యము కూడా దేవుడికి పూలతో పూజ అనేది చేస్తూ ఉంటాం కదండి. మీకు చామంతి పూలు దొరికాయి అనుకుంటే చామంతి పూలతో దేవుడికి పూజ చేస్తే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయటండి. అలాగే ఎర్రటి పూలతో అమ్మవారికి పూజ అనేది చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి అప్పుల బాధలు, రుణ బాధలు లేకుండా ఉంటాం. అదేవిధంగా మనశ్శాంతిగా ఉంటారట. ఇలా మనం దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధనకి మనం ఎక్కువ ఎన్ని ఒత్తులు ఉపయోగించాలక్క అని అడుగుతూ ఉంటారు. సో మనం రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసుకుని దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటామండి. శుక్రవారం మాత్రం ఐదు ఒత్తుల దీపారాధన చాలా శ్రేయస్కరం, చాలా మంచిదన్నమాట శుక్రవారం శనివారం రోజుల్లో. అలాగే మనం ఎండు ఖర్జూరాన్ని కనుక మనం నిత్యము కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా చాలా మంచి ఫలితం అనేది మనకి ఉంటుంది. అలాగే మనం పూజ చేసే సమయంలో జుట్టుని విరబూసుకుని పూజ అనేది చేసుకోకూడదండి. నిండుగా గాజులు వేసుకుని పూజ అనేది చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ మనం నిత్యం కూడా పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మనం ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం ఉండాలి అనుకునేవారు, ఇంట్లో పాజిటివిటీ ఉండాలి, పాజిటివ్ వైబ్స్ ఉండాలి అనుకున్నవారు నిత్యము కూడా దీపారాధన చేసుకోండి. చాలా చాలా మంచిది. ఆ రోజంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాదు. చక్కగా పాజిటివ్గా ఉంటుంది. అలాగే పూజ చేసుకోవటం కూడా ఒక ధ్యానం లాంటిదండి. చ కాబట్టి మన ఏకాగ్రత అంతా కూడా పూజ మీద ఉంచి చక్కగా పూజ చేసుకుంటాం కాబట్టి మనసంతా కూడా ప్రశాంతంగా ఏకాగ్రతగా ఉంటుంది. అలాగే మనకి రుణ బాధలు ఉండకుండా మనం ఇచ్చినటువంటి అప్పులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ నుండి మనకి వసూలు అవ్వాలన్నా మనకి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి నలభై రోజుల పాటు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి చూడండి, చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చెప్పారు. అండ్ అదేవిధంగా శనివారం రోజు మనకి ముఖ్యంగా పెద్ద పెద్ద పనులు పూర్తవ్వాలి అంటే నలభై రోజుల పాటు మనం అనుకుని దీక్షగా కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుని తులసి దళాలతో కనుక స్వామివారిని పూజించినట్లయితే మనకి ఉన్నటువంటి ఏ కోరికైనా కూడా, ఏ సంకల్పమైనా కూడా నెరవేరుతుందండి. అలాగే మనం బెల్లం ముక్కని కానీ లేదంటే బెల్లం కలిపినటువంటి నీళ్లను అంటే పానకాన్ని కానీ స్వామివారి దగ్గర ఉంచి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. బెల్లం నైవేద్యంగా పెట్టినా కూడా చాలా మంచిదన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను ప్రతినిత్యము చేసుకునే దీపారాధన ఈ విధంగానే చేసుకుంటాను. నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, షేర్ చేస్తున్నాను కూడా. అలాగే మన వీడియో ఇంకొంత మందికి వెళ్ళాలి, రీచ్ అవ్వాలి అంటే మీరు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి విషయాలు కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను నాకు తెలిసినంత వరకు. ఈ విధంగా నేను నిత్య దీపారాధన అనేది చేసుకుంటాను. అలాగే మనం పూజ ఎంత అట్టహాసంగా చేసుకున్నామో, ఎంత మంచిగా అలంకరణ చేశామో, ఎన్ని పుష్పాలు పెట్టామో అనేది కాకుండా మనం ఎంత ఏకాగ్రతగా పూజ చేశామనేది మాత్రమే మనం చూసుకోవాలండి. మనం మనసులో ఖచ్చితంగా ఈరోజు పూజ చేసుకోవాలి అనుకుంటే మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేర్చుకుంటాము. కాబట్టి ఉదయం వీలు పడలేదు, ఉదయం చేసుకోలేకపోతున్నాం అనుకునేవారు సాయం సంధ్యా వేళలో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. సాయం సంధ్యా వేళ అంటే మనకి సాయంత్రం ఆరు గంటలు అంటే ఐదున్నర ఆరు ఐదున్నర నుండి ఏడున్నర లోపు మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. మనకి సాయంత్రం వేళ పూజ అనేది చేసుకుంటే ఉదయం పనులన్నీ కూడా చాలా సులువుగా అయిపోతాయి. అన్నీ కూడా అయిపోయి పనులన్నీ పూర్తయిన తర్వాత సాయంత్రం వేళలో ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. మనం ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి పని ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా దేవుడి దగ్గర పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.